పరిశుద్ధుడైన మా దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఈ పెందలకడ మమ్మలను సజీవులుగా ఆరోగ్యముగా నిద్రలేపిన దేవా, గత రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి నడిపించిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. మంచి విశ్రాంతిని ఇచ్చారు. ఈ నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. మా తండ్రి దేవా, నీకు అనుదినము మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకే నీకు వందనము చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంన మేము చేయవలసిన ప్రతి పనిలోనూ మాకు తోడైండమని, మా ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోనమని, మా ప్రయాణాలలో మా రాకపోకలంతట్లో కూడా మాకు నీ యొక్క కృపతో క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదే కాలంలో తండ్రి, ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ఆర్థిక పరిస్థితులు సరిగా ఉండినట్లుగా ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. ప్రేమగల ప్రభా, నీవు మరియు నీవు మాత్రమే తండ్రి మాకు సమస్తమును కూడా ప్రొవైడ్ చేస్తావు, సమస్తము సమకూర్చే దేవుడవు. ప్రభా, ఈ దినం ఇచ్చిన వాగ్దానం ప్రకారము దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని వ్రాయబడి ఉన్నది. అపొస్తలుడైన పౌలు తండ్రి తను చెరసాలలో ఉన్నప్పుడు తనకు ఏ విధంగా అనేకులు సహాయం చేశారో దానిని అంతటినీ జ్ఞాపకం చేసుకొని అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభా, మమ్మల్ని బలపరచువాని అందే మేము సమస్తమును చేయగలము. నీ యొక్క బలం పైన మేము ఎప్పుడైతే ఆధారపడతామో నీవు మాకు సమస్తమును అనుగ్రహిస్తావు. ప్రభా, నీవే నాయన ప్రతిదానికి ఊటవు, కారణకర్తవు. మేము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగినటువంటి వాడు. మాలో కార్యసాధకమగు నీ శక్తి మాలో ఉన్నట్లయితే ప్రభా మేము దానిని పొందుకోగలము. మా తండ్రి, మీరు కృప అనుగ్రహిస్తేనే, మీరు మాకు సహాయం చేస్తేనే మేము ఏదైనా చేయగలుగుతాము. ఈ లోకంలో మేము చేయవలసిన పనులన్నింటినీ మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాము. ఆదాము హవ్వలను మీరు సృష్టించి ఆ ఏదైనా తోటలో మీరు వారిని పెట్టినప్పుడు వారికి ఒక పని అప్పగించారు. దానిని కాయాలి, ఆ తోటను కాయాలి, ఆ తోటను సేద్యపరచాలి. ప్రభా, ఏ ఒక్కడు కూడా ఖాళీగా ఉండడం మీకు ఇష్టం లేదు. ఎవరు కూడా సోమరిగా ఉండడం మీకు ఇష్టం లేదు. సోమరితనము మీకు చాలా అయిష్టమైనటువంటి పని. ప్రభా, మేము ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాము అంటే చాలాసార్లు మా యొక్క సోమరితనం కూడా కారణమై ఉండవచ్చు. మా తండ్రి, మాలో అలాంటి పరిస్థితి ఏదైనా ఉన్నట్లయితే మాలో అలసత్వం ఉన్నట్లయితే, మాలో నిర్లక్ష్యం ఉన్నట్లయితే దయచేసి మమ్మలను క్షమించుము తండ్రి. మేము ప్రతి పనిని కూడా ఎంతో జాగ్రత్తగా చేయగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాకు ఏది కావాలన్నా మీరు మాత్రమే ఇస్తారు ప్రభా. అందుకే అనుదినము మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. నేడు మాకు కావలసిన ఆహారంను నేడు మాకు దయచేయమని మేము ప్రార్థనలో చేస్తూ ఉంటాము. దయచేసి ప్రభా మా ప్రార్థనలు ఆలకించండి తండ్రి. మేము ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను పరిష్కరించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మా కుటుంబంలో మా భార్యను బిడ్డలను పోషించడానికి, మా కుటుంబాన్ని మేము పోషించుకోవడానికి, మా తల్లిదండ్రులను పోషించుకోవడానికి ప్రతి విధంగా కూడా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నైనా మేము మా బల్లపైన ఆహారము మాకు సిద్ధంగా ఉండాలంటే ప్రతి పరిస్థితిలో కూడా మేము కష్టపడాలి, పని చేయాలి తండ్రి. మేము ఏ విధంగా కూడా నిర్లక్ష్యం చేయకుండా కష్టపడి పని చేయడానికి మాకు బలం అనుగ్రహించండి, మాకు నైపుణ్యాన్ని ఇవ్వండి. ఎందుకంటే నైపుణ్యతనిచ్చేది కూడా నీవే కదా ప్రభా. ప్రతి పరిస్థితిని ప్రభా మీరే మాకు అనుగ్రహిస్తారు. అనేక మందికి తండ్రి తమ యొక్క పనిలో నైపుణ్యతనిచ్చే దేవుడవు నీవే. ఎవరు కూడా అప్పులు చేయాలని కూడా మీ ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని మీ ఉద్దేశం. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి కూడా నాయన మీరే జ్ఞానం ఇచ్చి ఉంటున్నారు. మరి మీరు ద్వితీయోపదేశ కాండంలో అనేక రీతులుగా మీరు వాగ్దానం చేసినట్లుగా మా చేతి పనిని మీరు ఆశీర్వదించండి. మా చేతి పనులను మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము. మేము చేయు పని ఏదైనా సరే, అది బిజినెస్ అయినా సరే, లేదా మేము మాకు చేతనైనా ఏ పనైనా సరే ప్రభా, ప్రతి పని కూడా జాగ్రత్తతో చేయడానికి ప్రభా, నైపుణ్యంతో చేయడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనుదినము మేము అనేకమైన బిల్లులు కట్టవలసి ఉన్నది మా తండ్రి. మాకు భయం అవుతుంది ప్రభా, ఈ బిల్లులన్నీ ఎలా కట్టాలి? నెల దగ్గరకు వస్తుందంటే ఇంటి రెంట్ కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి, ఇంట్లోకి కావాల్సిన ప్రొవిజన్స్ కావాలి ప్రభా, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలి. ఇవన్నీ కూడా తండ్రి మేము ఎలా సంపాదించుకోగలం, ఏ విధంగా చేయగలము? మాకు మంచి ఉద్యోగం లేదు, మాకు ఒక మంచి దారి లేదు మా ప్రభా. ఎవరైతే ఈ విధంగా కష్టపడుతున్నారో, ఈ విధంగా బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మీరు కృప చూపించండి ప్రభా. కొంచెములో కూడా ఎంతో జాగ్రత్తగా బాధ్యత కలిగి ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. ఎన్నో పరిస్థితులలో తండ్రి ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోవడానికి మీరు కృప చూపించండి మా ప్రభా. నాయన మేము అందరిలో నవ్వుల పాలు కాకుండా ప్రభా, మేము అందరి మధ్య ఒక మంచి జీవితం జీవించడానికి, ఒక మంచి జీవితం అంటే ప్రభా అందరూ చూసేదానికి మేమంతా కూడా ఎంతో బాగున్నాము అన్న రీతిలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణమును మాకు దయచేయండి. మా ప్రభా, ఇవన్నీ మాకు ఉండాలంటే మాకు తప్పకుండా ఒక ఆధారం కావాలి తండ్రి. మేము ఏ పని చేసినా అందులో తప్పకుండా మేము విజయవంతం కావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈజీగా ఏది కూడా రాదు నాయనా. మరి ఆ కష్టమును మేము తప్పకుండా మేము భరించాలి, ఆ కష్టము మేము అనుభవించాలి. ఆ విధంగా చూడడానికి, ఆ విధంగా చూపించమని ప్రార్థిస్తున్నాము. మాకు అవసరమైన ఆర్థిక అవసరాలను తీర్చే పనిని కనుగొనడంలో మా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడుతూ ప్రతి ఒక్కరు కూడా కష్టపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా హృదయంలో కలవరం అనేది లేకుండా చేయమని వేడుకొంచున్నాం. నీపైన ఆధారపడి మేము ప్రతి పనిని కూడా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో చేస్తూ మరి ప్రభా, మరి ఉన్న దానిలో ఎంతో జాగ్రత్తగా పొదుపుగా జీవించడానికి కూడా మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మేము చెల్లించాల్సిన బిల్లులన్నీ కూడా చెల్లించడానికి మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, మాకు ఎంత మా జేబులు చిల్లులు పడినట్టుగా ఉందేమో మా ప్రభా, మాలో ఉన్నటువంటి ఏ కొరత వల్ల, ఏ ఇబ్బంది వల్ల, ఏ మా యొక్క అశక్తత వల్ల, లేకపోతే మా యొక్క సోమరితనము ఏదైనా సరే తండ్రి, దానిని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అత్యంత కష్టమైన సమయాన్ని ఎదుర్కొంటున్నప్పుడు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అనేక మందికి అనేక రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. సేవలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి కూడా ఎన్నో ఆర్థికమైన సమస్యలు ఉంటాయి. అయితే ప్రతి సమస్యను కూడా మీరు తీర్చగలిగిన శక్తిమంతులు. మీరు వాగ్దానం చేసి ఉన్నారు ప్రభా. మాకు కష్టతరమైన ఆర్థిక సమయాన్ని మేము ఎదుర్కొంటున్నప్పుడు మీరు తప్పకుండా మమ్మల్ని నడిపిస్తారని, మాకు జ్ఞానం ఇచ్చి నడిపిస్తారని మేము ప్రార్థిస్తున్నాం. మేము మనుషులపై ఆధారపడకుండా ఉండడానికి సహాయం చేయండి. పౌలు గారు కూడా ఎంతో పరిచర్య చేశారు. అయితే అతను ఎవరి మీద కూడా ఆధారపడకుండా గుడారాలు కుట్టుకుని ఆయన జీవించినట్లుగా మేము చూస్తున్నాం ప్రభా. మరి తండ్రి, అలాంటి ఆ మనసును మాకు అనుగ్రహించి ప్రభా నాయన, మేము సేవలో ఉన్నప్పటికీ కూడా మేము కష్టపడి పని చేయనట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా. మాకున్నటువంటి అవసరాలన్నీ తీర్చండి. మా ప్రతి అవసరతను తీర్చును అని మీరు వాగ్దానం ఇచ్చినారు కదా. నీవు ఎంత ఐశ్వర్యవంతుడవు, నీ యొక్క నీ యందు మహిమలో ప్రతి అవసరతను కూడా మీరు మాకు తీరుస్తారని మేము నమ్ముతున్నాము. చింతపడకుండా మాకు సహాయం చేయండి. చింత మాకు మాలో మాకు చింత ఉండడం వల్ల ఇంకా మేము నష్టపోతాము, ఇంకా అనారోగ్యం పాలవుతాము. కానీ మాకు ఇంకా వేరే మేలేమీ ఉండదు. మా చింతలన్నీ కూడా నీ వైపు వేయడానికి, నీ పైన వేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎంతగానో నీ పైన విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నింటినీ కూడా మీరు తప్పకుండా తీరుస్తారు.
తప్పకుండా విని జవాబిస్తారని నమ్ముతున్నాము. ఈ ప్రపంచంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మీకు తెలుసు ప్రభా. ధరలు ఎంతో పెరుగుతూ ఉన్నాయి మా ప్రభా. మరి పిల్లలు చదువుకోవాలి, వారికి ఒక చక్కటి జీవితం ఇవ్వాలని మేము ఎంతగానో ఆశపడతాము. కాబట్టి మా ఆర్థిక చింతలను సరైన దృక్పథంలో మేము ఆలోచించి ఆ పనిని మేము ఏమి చేయగలమో అది చేయడానికి సహాయం చేయండి. మేము ఏమి చేసినా దానిని అభివృద్ధిలోనికి తీసుకురండి నాయన ప్రభా. మీరు దానిని ఎంతగానో ఫ్లరిష్ చేయమని ప్రభా మిమ్మల్ని బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అప్పులను చేయవలసి వస్తూ ఉంది. ఆ అప్పులను చేయకుండా మమ్మల్ని ఆపండి తండ్రి, మాకు సహాయం చేయండి. అప్పులు చేయడం మీ చిత్తం కాదు, నీ బిడ్డలు ఎవరు కూడా అప్పులు చెయ్యరు అని మీరు వాగ్దానం ఇచ్చిన్నారు. కానీ ఒక్కొక్కసారి తప్పనిసరి పరిస్థితులలో అప్పులు చేయవలసి వస్తుంది. మా తండ్రి దేవా, కనికరించండి. నీవు తప్ప మాకెవరూ లేరు నాయన. నీవైతే సమస్తం చేస్తావు, అసాధ్యమైన వాటినన్నింటిని కూడా చేయగలిగే దేవుడవు. కాబట్టి ఈ చీకటి రోజులలో మేమున్నట్లుగా ఆర్థిక పరిస్థితులలో కూరుకుపోయి ఇబ్బందులు ఉన్నటువంటి మమ్ములను దయ ఉంచి క్షమించి మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా పిల్లలు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పరిస్థితులన్నీ కూడా అర్థం చేసుకొని ఎంతో జాగ్రత్తగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మాకున్న ఏ పరిస్థితినైనా కూడా మీరు బాగు చేయగలరు. నువ్వు మాత్రమే అందించగల ఆర్థిక ఆశీర్వాదాలతో మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు ఎంతగానో ఉదారంగా మాకు అన్ని సహాయాలు చేస్తారు. మాకు ఆశీర్వాదాలు ఇవ్వండి తండ్రి. మేము వృద్ధి పొందడానికి మాకు సహాయం చేయండి. నిన్ను స్తుతించడానికి మాకు సహాయం చేయండి మా ప్రభా. ప్రతిసారి కూడా మాకు ఏ అవసరమైనా నిన్ను అడుగుతున్నాము, మాకు సహాయం చేయండి. మా ఆర్థిక వ్యవహారాలను తెలివిగా నిర్వహించడానికి మాకు జ్ఞానం దయచేయండి. మా డబ్బు విషయాలన్నింటినీ నిర్వహించడంలో మీరే మాకు సహాయం చేసి నడిపించండి. మాకు ఏ దానికి ప్రాధాన్యత ఇవ్వాలో అది కూడా నేర్పించండి. మా ఆర్థిక బడ్జెట్ను తెలివిగా రూపొందించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. నీవు మాత్రమే ఇవన్నీ కూడా మాకు ఇవ్వగలరు. ఆ సహాయం కొరకు మేము అడుగుతున్నాము, మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. మాకు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటుండగా తండ్రి, మేము ఎవరిని అడగాలి ప్రభా? మేము ఎవరిని ఆశ్రయించాలి ప్రభా? మనుషులను ఆశ్రయించడం కంటే నిన్ను ఆశ్రయించడం మేలు, రాజులను ఆశ్రయించడం కంటే నిన్ను ఆశ్రయించడం మేలు. కానీ మీరైతేనే ప్రభా మాకు తగిన సహాయం చేయగలిగిన దేవుడు. ఆర్థిక వ్యవహారాలు, డబ్బు చింతలు అన్నీ కూడా నీ చేతిలో పెడుతున్నాము. నీవే మాకు పోషకుడుగా ఉన్నావు ప్రభా. మేము నిన్ను స్తుతిస్తున్నాము ప్రభా, నిన్ను ఘనపరుస్తున్నాము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
పెరుగుతున్నటువంటి తీవ్రమైన అప్పులను ఎదుర్కొంటున్నందుకు ఆందోళనకరమైన పరిస్థితుల్లో మేమున్నాం తండ్రి. ప్రభా, మాకు కావాల్సిన శాంతిని అనుగ్రహించండి ప్రభా. ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి, ప్రతి పరిస్థితిలో నుంచి బయటపడడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నువ్వు మా పట్ల ఎంతగానో శ్రద్ధ వహిస్తున్నావు కాబట్టి నీ పైన మా భారములన్నీ కూడా వేస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా ఆర్థిక నిర్ణయాలలో తెలివి తక్కువగా ప్రవర్తించకుండా మాకు సహాయం చేయండి. మా తండ్రి, మీరే కృప చూపించమని మా ప్రభా, మా ఎదుట ఉన్నటువంటి అప్పుల పర్వతాన్ని తండ్రి యేసు నామంలో నాయన మా సదాటు చేయమని ప్రార్థిస్తున్నాం, సరళం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. శక్తి చేత కాదు, బలం చేత కాదు, నా ఆత్మ చేతనే సమస్తం చేయగలుగుతాను, జరుగుతుందని మీరు చెప్పారు కదా. గొప్ప పర్వతమా, ఆ పర్వతాన్ని మీరు మరి సదాటు చేయగలిగినట్టు గొప్ప దేవుడు తండ్రి. మా ప్రభా, మాకున్నటువంటి ఆర్థిక భారాన్ని సరిదిద్దడానికి మీరే మాకు సహాయం చేయమని, మా పేదరికంలో మీ యొక్క సహాయం మాకు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. నువ్వు లేకుంటే మేము ఏం చేయలేము నాన్న. నీ సహాయం కొరకు అడుగుతున్నాము తండ్రి. మా మొర ఆలకించినందుకు, జవాబిచ్చినందుకు నీకు వందనములు ప్రభా. తండ్రి, మా జీవితాంతం మా అవసరాలన్నింటినీ నీ వాగ్దానాల ప్రకారం నువ్వు తీర్చావని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రములు తండ్రి. నీ కృపచేత మాకు ఎప్పుడు ఆర్థిక అవసరాలు కలిగినప్పుడు మాకు ఎంతోమంది వ్యక్తుల ద్వారా మీరు సహాయం చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా పిల్లలకు మంచి తెలివితేటలనిచ్చి వాళ్ళు చక్కగా చదువుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి, మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కూడా స్తోత్రములు. ఎప్పుడైతే అనారోగ్యం పాలవుతామో ఎంత భయంకరంగా మేము డాక్టర్లకు ఖర్చు పెట్టవలసి వస్తుంది. మా తండ్రి, మీరు మమ్మల్ని కాపాడుతూ అనారోగ్యం కలగకుండా సంపూర్ణంగా స్వస్థతనిస్తూ నడిపిస్తున్నందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నువ్వు మాకు గొప్ప దాత, మీరు మాకు గొప్ప తండ్రి. తండ్రి, మీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, నువ్వు ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసే గొప్ప దేవుడవు. మా తండ్రి, ఎంతో గొప్ప గొప్ప సంపదలు మాకు కావాలని మేము అనుకోవడం లేదు, కానీ ఏ రోజుకు ఆ రోజు మాకున్నటువంటి సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు ఏ రోజుకు ఆ రోజు మీరు మన్నాను కురిపించి ఇచ్చారు. మరి మా తండ్రి, ఈ దినం కూడా మేము అడుగుతున్నాము. మా తండ్రి, మాకు కావలసిన ఆహారంను నేడు మాకు దయచేయండి. మా అవసరతలను నేడు మాకు తీర్చండి. ప్రతి దినం కూడా ఏ అవసరత ఉందో ఆ అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము మూర్ఖంగా చింతలో పడిపోకుండా ఆ చింత యావత్తును తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మాకు మీరు కుటుంబాన్ని ఇచ్చారు. ఆ కుటుంబ అవసరాలను తీర్చడానికి మా పిల్లలను మరి మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని మరి పోషించడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు మాకిచ్చిన ప్రతి సహాయమును, మీరు మాకిచ్చిన ప్రతి డబ్బును కూడా తండ్రి మేము ఎంతో జాగ్రత్తగా మంచి మంచి సలహా స్టీవార్డ్ లాగా తండ్రి మేము పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. జ్ఞానవంతుడిగా సరిగ్గా దానిని ఉపయోగించుకోవడానికి సహాయం చేయమని మా ప్రభా, మీరు మాకు ఇచ్చినది ఏదైనా సరే తండ్రి ఎంతో జాగ్రత్తగా వాడడానికి మీరే మాకు కృప చూపించండి. మీరు నాకు వనరులు ఇచ్చారు, ఆ వనరులను చక్కగా మంచి నిర్వాహకునిగా చేయడానికి సహాయం చేయండి. మాకు ఏది తలాంతి ఇచ్చారో దానిని మేము మూసిపెట్టకుండా, బూడ్చిపెట్టకుండా దాన్ని చక్కగా వాడుకొని నూరంతలుగాను అరవదంతలుగాను ఫలించినట్లుగా మా శక్తియుక్తులనన్నీ మేము వాడుకొని తండ్రి దాని ద్వారా ఫ్లరిష్ అవ్వడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మాకున్న దానిలోనే తప్పకుండా నీకు మేము నీ యొక్క పరిచర్యకు కూడా ఇవ్వడానికి కూడా మా హృదయాలలో ప్రేరణ దయచేసి మాకు దాతృత్వం అనుగ్రహించండి. కష్టంలో ఉన్న వారికి కూడా సహాయం చేయగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా ప్రతి అవసరతను కూడా మీరు తీర్చినారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. తండ్రి దేవా, మాకు తప్పకుండా మీరు సహాయం చేశారు. ఆ సహాయంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి అప్పును తీర్చివేసినందుకు వందనములు. మా ఆర్థిక పరిస్థితులను బాగు చేసినందుకు వందనములు. పిల్లలకు కట్టవలసిన స్కూల్ ఫీజులు కట్టివేయగలుగుతున్నందుకు వందనములు. మాకున్న ప్రతి పనిని కూడా మేము జాగ్రత్తగా మేము చేయగలిగిన పనులు చేసి తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దినమంతయు మాకు తోడుగా ఉండమని తండ్రి ప్రభా, మరి విద్యార్థులను దీవించి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి. మా ప్రభా, ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఆర్థిక పరిస్థితులను బాగు చేసి తండ్రి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారికి తండ్రి మీరు దయ ఉంచి వారికి మంచి తప్పకుండా సంతానం అనుగ్రహించి సంతాన దీవెన వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో మాకేది కొదువగా ఉన్నదో అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఏ విధంగా కూడా మా డబ్బులని మేము వృధా చేయకుండా ప్రభా మేము ఎంతో జాగ్రత్తగా జీవించడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరెవరైతేనైనా దుర్వ్యసనాలలో ఉంటూ ఎంతో భయంకరంగా డబ్బును వేస్ట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళను కూడా మీరు దీవించి వారికి మారుమనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని నీ వైపుకు తీసుకురమ్మని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా తండ్రి దేవ, మా దేశంను దీవించి మా దేశంలో పరిస్థితులన్నీ బాగు చేయండి. మా పరిస్థితులన్నీ సరిచేయండి. అన్యాయాలు అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది ప్రభా అనేక సమస్యలలో ఉన్నారు, అన్యాయాలు ఎదుర్కొంటున్నారు. నీ బిడ్డలు ఎంతో మంది ప్రభా న్యాయం కొరకు పోరాడుతూ ఉంటుండగా వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని కూడా వేడుకొంచున్నాం. మా తండ్రి కృప చూపించండి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు, జవాబులు ఇచ్చినందుకు, మా పరిస్థితులు బాగు చేసినందుకు నీకు వందనములు. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, సమాధానము, ఆదరణ వారికి దయచేయమని, ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంను కూడా నైనా నీ శాంతితో, నీ సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.